ఇంట్లో నివసిస్తున్నందుకు కూతురు నుంచి అద్దె తీసుకుంటున్న తల్లి. రీజన్ విని నెటిజన్లు ప్రశంసల వర్షం. ప్రస్తుతం ఈ న్యూస్ ఓ రేంజ్లో సోషల్ మీడియాలో ఓ రేంజ్లో చక్కర్లు కొడుతోంది. ఒక మహిళ ప్రతి నెలా తన సొంత కూతురి నుంచి ఇంటి అద్దె వసూలు చేస్తుంది. తన కూతురి సంక్షేమం కోసమే ఇదంతా చేస్తున్నానని ఆ మహిళ చెబుతోంది. మరి తల్లి చెబుతున్న రీజన్ ఏమిటో తెలుసుకుందాం. ది సన్లో ప్రచురించబడిన నివేదిక ప్రకారం ఆస్ట్రేలియాకు చెందిన క్యాట్ క్లార్క్ తన ఇరవై ఏళ్ల కుమార్తె లైతీషా తన ఇంట్లో నివసించడానికి అద్దె వసూలు చేస్తుంది. క్యాట్ గోల్డ్ కోస్ట్లో నివసిస్తోంది. తల్లిదండ్రుల నుంచి ఆస్తులు డబ్బులు తీసుకుని ఇంట్లో నుంచి వెళ్లగొడుతున్న పిల్లల గురించి వార్తలు తరచుగా వింటూనే ఉన్నాం. అయితే ఓ చోట సీన్ రివర్స్ అయింది. తమ ఇంట్లో పిల్లలు ఉండాలంటే తప్పని సరిగా అద్దె చెల్లించాల్సిందే అంటున్నారు తల్లిదండ్రులు. ఇలాంటి ఘటనలు అరుదుగా విన ఉండవచ్చు. వినడానికి ఇది వింతగా అనిపించవచ్చు. అయితే నిజంగా ఆస్ట్రేలియాలో జరిగింది. ఈ విషయాన్ని క్యాట్ క్లార్క్ స్వయంగా సోషల్ మీడియా ద్వారా వెల్లడించింది. తన కూతురు లైతీషా నుంచి ప్రతి వారం ఇరవై ఆరు పౌండ్లు, అంటే మన దేశ కరెన్సీలో రూపాయలు రెండు వేల ఏడు వందల అరవై ఒక్క డెబ్బై తీసుకుంటున్నట్లు ఆమె చెప్పింది. దీని ప్రకారం ప్రతి నెలా తన కూతురు నుంచి ఇంటికి అద్దెగా రూ పదకొండు వేలకు పైగా వసూలు చేస్తోంది. క్యాట్కి సంబంధించిన ఈ పోస్ట్కి నెటిజన్లు వివిధ రకాలైన స్పందనలు ఇచ్చారు. చాలామంది ఇంటర్నెట్ వినియోగదారులు కూతురు నుంచి అద్దె వసూలు చేయడం తప్పు, అమానవీయమని పేర్కొన్నారు. కన్న కూతురు నుంచి అద్దె వసూలు చేస్తున్న తల్లి కూడా ఉంటుందా అని కొందరు అంటున్నారు. అయితే కొందరు వ్యక్తులు తల్లి నిర్ణయాన్ని, ఆమె ఆలోచనను సమర్థించారు. అద్దె వసూలు చేయడానికి క్యాట్ చెబుతున్న కారణం ఏమిటంటే, ఈ ప్రపంచంలో ఏదీ ఉచితంగా లభించదని తన కూతురికి నేర్పించాలనేది తన కోరిక అంటూ క్యాట్ చెబుతోంది. అంతేకాదు, తన తల్లిదండ్రులు కూడా తనకు అదే నేర్పించారు. ఇప్పుడు తాను తన కుమార్తెకు అదే నేర్పిస్తున్నానని క్యాట్ వెల్లడించింది. తన కుమార్తె నుంచి అద్దె రూపంలో వసూలు చేసిన డబ్బులను ప్రత్యేక ఖాతాలో జమ చేస్తున్నానని, తన కూతురు సొంత ఇల్లు కొనుగోలు చేయాలనుకున్నప్పుడు కూతురు నుంచి వసూలు చేసిన డబ్బులను మొదటి విడత డిపాజిట్ చేస్తానని, అప్పుడు తన కూతురికి ఆ డబ్బులను ఇస్తానని క్యాట్ చెప్పింది. తల్లి నిర్ణయంపై నెటిజన్ల ప్రశంసల వర్షం కాట్ ఆలోచనకు కొంతమందిని బాగా ఆకట్టుకుంది. ఇంటిని ఇల్లాలు బాగా చక్కదిద్దుకుంటుందని అంటున్నారు. అంతేకాదు, కాట్ లక్ష్యం తన కుమార్తెకు ముఖ్యమైన జీవిత పాఠాలు నేర్పడం, కూతుర్ని ఆర్థికంగా స్వతంత్రంగా ఎదిగేలా చేయడం అంటూ తల్లి నిర్ణయంపై నెటిజన్లు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.
విభిన్న సంస్కృతులలో కుటుంబాల ఆలోచనలు, సంప్రదాయాలు ఎంత భిన్నంగా ఉంటాయో ఈ సంఘటన తెలియజేస్తోందని అంటున్నారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.